గిరిజన బాలికల ఉన్నత ఆశ్రమాల్లో నిబంధనలకు తూట్లు పొడిచారు. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ట్రైబల్ వెల్ఫేర్ పాఠశాలలు, ఆశ్రమ ఉన్నత పాఠశాలలో తొంభై తొమ్మిది మంది CRT పోస్టుల నియామకంలో అవకతవకలు చోటు చేసుకున్నాయి. సమాచారం హక్కు చట్టంలో భాగంగా భయంకరమైన నిజాలు వెలుగులోకి చూశాయి. ఆసిఫాబాద్, బాబాపూర్తో పాటు వాంకిడి, బెజ్జూర్, మాణిక్యాపూర్, మహాగావ్ గిరిజన బాలికల ఆశ్రమ ఉన్నత పాఠశాలలో నిబంధనల ప్రకారం మహిళలకే CRT పోస్టులు భర్తీ చేయాలి. కానీ అవేమీ పట్టించుకోకుండా అప్పటి tribal welfare deputy director Manemma కింది స్థాయి సిబ్బందితో కలిసి ఎనభై వేల ముడుపులు దండుకున్నట్లు ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. పోస్టుల భర్తీ విషయమై ఆర్టీఐ ద్వారా వి త్రీ ప్రతినిధి ప్రస్తుత ట్రైబల్ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్ రమాదేవిని వివరణ కోరగా జిల్లాలో నలభై ఆరు మంది సిఆర్టీలు పనిచేస్తున్నట్లు సమాధానమిచ్చారు. మెరిట్ లిస్ట్ ఇచ్చేందుకు అధికారి ససేమేరా అన్నారు. ఆ లిస్టు ఆధారంగా ఆసిఫాబాద్లోని బాబాపూర్ గ్రామాల్లో వి త్రీ సందర్శిస్తే అక్కడ గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలనే లేదు. బాబాపూర్లో మహాత్మాగాంధీ జ్యోతిబా పూలే బీసీ బాలికల ఆశ్రమ పాఠశాల, మరొకటి తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ బాలికల స్కూల్ ఉంది. గిరిజన బాలికల ఆశ్రమం పేరిట బోగస్ సిఆర్టీని నియమించినట్లు వెలుగులోకి వచ్చింది. గత నెలలో జిల్లా కేంద్రంలోని గిరిజన బాలికల గురుకుల ఆశ్రమ ఉన్నత పాఠశాలలో అక్కడ పనిచేసే ఇద్దరు వాచ్మెన్లు విద్యార్థినుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడం కారణంగా ప్రిన్సిపల్ సస్పెండ్ కాగా వాచ్మెన్లపై ప్రభుత్వ కార్యదర్శి చర్యలకు ఆదేశించారు. గిరిజన బాలికల ఆశ్రమాల్లో జెంట్స్ సిఆర్టీలను ఎలా నియమిస్తారని జిల్లా ప్రజలు అధికారులను ప్రశ్నిస్తున్నారు.
ఓడించి తీరుతాం. విలేకరుల సమావేశంలో హెచ్చరించిన బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు శారదా గౌడ్.